Good morning, good afternoon, good evening. This the fantastic day and this the wonderful day. Yeah friends, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అందరికీ ఇష్టమేనండి. అందరికీ ఇప్పుడు అర్థమైపోయింది స్టాక్ మార్కెట్ అంటే ఏమి. సోషల్ మీడియాలో రావడం వల్ల, సోషల్ మీడియా వల్ల, న్యూస్ పేపర్ కానీ న్యూస్ కానీ ఓవరాల్గా స్టాక్ మార్కెట్ అంటే మంచి రిటర్న్స్ ఇచ్చే ఒక అసెట్ అని ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిపోయింది. అండ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి కూడా బాగా అర్థమైంది. స్టాక్ మార్కెట్ మీరైతే వదులుకోదలుచుకోలేదు నాకైతే అర్థమైంది. కాకపోతే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమి అంటే, ఇక్కడ స్టాక్ మార్కెట్ ఇంపార్టెంట్ మనకు అర్థమైంది. సో మీరు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇది చిన్న టెక్నిక్స్ ఉంటాయండి. ఆ టెక్నిక్స్ అనేది తెలుసుకోకపోతే మాత్రం చాలామంది ఈవెన్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతున్నప్పటికీ కూడా వాళ్ళకి లాస్లు వస్తున్నాయి. దానికి కారణం ఏమంటే ఈ టెక్నిక్స్ అనేది ఫాలో కావట్లేదు. ఆ టెక్నిక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటే మోస్ట్ ఇంపార్టెంట్, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుందండి. 100కి 100 కాదండి, 200%, 1000% ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకండి. నాకేమి లాభం ఏమి ఉండదండి దీంట్లో, కానీ లాభం అంతా మీకే, మోస్ట్ ఇంపార్టెంట్ మీకే. స్కిప్ చేశారంటే మాత్రం చాలా చాలా మధ్య మధ్యలో వచ్చే ఇంపార్టెంట్ టాపిక్స్ మిస్ అవుతారు. సో నేను దయచేసి చెప్తున్నా, స్కిప్ చేయకండి. యూస్ఫుల్ టెక్నిక్స్ అంటే రిచ్ పీపుల్ యూజ్ చేసే టెక్నిక్స్ ఏంటివి అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అండ్ my friends, మీ అందరికీ నేను ఒక పర్మిషన్ అడిగి ఇక్కడ లొకేషన్ ఈ ఆఫీస్లోనే కాదు బయట వెళ్ళి తీస్తే కూడా ఎలా ఉంటుందని చెప్పి మీతో ఒక పర్మిషన్ అడిగి నేను ఒక వీడియో తీశానండి. జస్ట్ 4 months 5 months back అండి. మురుడేశ్వర్ మీకు ఐడియా ఉంటుంది, కర్ణాటకలో ఒక ఎక్సలెంట్ ప్లేస్. ఆ ప్లేస్కి నేను వెళ్ళి అక్కడ మంచి ప్లేస్లో మీకు ఒక 5 కంపెనీస్ చెప్పాను. ఈ 5 కంపెనీస్లో పెట్టుకోండి, ఖచ్చితంగా 40% 50% ప్రాఫిట్ సూన్ మీకు వస్తుందని చెప్పానండి. కాకపోతే లక్షకి లక్ష లాభం ఇచ్చే కంపెనీస్ అవి అయిపోయినాయి. అవి ఏవి అని ఒకసారి చూద్దాం. ఎందుకు చూద్దామంటే అలాంటి కంపెనీసే ఇంకొక 4 కంపెనీస్ ఈ వీడియోలో నేను చెప్పడానికి రెడీగా ఉన్నా, మీరు కొనడానికి మీరు రెడీగా. కాకపోతే నేను చెప్పే ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం ఆ మెయిన్ టిప్స్ మీరు యూజ్ చేసుకొని ఆ టిప్స్ ద్వారా మీరు షేర్స్ కొంటే ఖచ్చితంగా మనకి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో మీ క్లోజ్ ఫ్రెండ్స్కి బెస్ట్ కసి ఉన్న 5 మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అదే మీరు ఇచ్చే నా gift. Thank you so much. Welcome to great wealth for you. Hi, hello, అందరికీ నమస్కారం. నేను మీ Satish, and financial advisor as well as wealth coach and NISM certified అండి, and SEBI registered stock broker, sub broker అండి. నేను మోతీలాల్ ఓస్వాల్కి, రెలిగేర్కి నేను సబ్ బ్రోకర్ని అండ్ ఓవరాల్గా 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీతో నేను ఫ్రీగా షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. అండ్ స్టాక్ మార్కెట్లో ఇప్పుడు మెయిన్ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, నా వీడియో మా ఛానల్స్ మీరు ఎవరైతే చాలామంది ఫాలో అవుతున్నారు అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా మోర్ దెన్ చాలామంది అయితే మా వీడియోస్ చూస్తున్నారండి. మీ అందరికీ thank you so much. And మీలో ఎవరైతే ఈ వీడియోస్ చూసి ఆల్రెడీ కొంతమంది ఇన్వెస్ట్ చేసుకొని మాకు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి అని అయితే మాకు చెప్పారండి. రియలీ హ్యాట్సప్ అండి. ఎందుకంటే మీరు నన్ను నమ్మి మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలాగే మిమ్మల్ని నమ్మి కూడా మీరు కొన్ని టెక్నిక్స్ అనేది మీరు తెలుసుకున్నారంటే కొన్ని కొన్ని టెక్నిక్స్ అండి, అవి చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మార్కెట్లో ఇవి తెలియక చాలామంది కొన్ని లక్షలు కోట్లు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, లాస్ అవుతున్నారు, బాధపడుతున్నారు. బయటికి వెళ్ళేసి స్టాక్ మార్కెట్ డబ్బులు పెట్టినాను, డబ్బులు పోయినాయి అని చెప్పి వాళ్ళు ఇచ్చే బ్యాడ్ నేమ్ అనేది వాళ్ళు చేసిన పొరపాటు మార్కెట్ మీద దొబ్బేస్తున్నారు. సో my dear friends, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ హైదరాబాదు, బాంబే, బెంగళూరు నుంచి మేము కాల్ చేస్తున్నాము, మేము మీ అకౌంట్ లీడ్ చేస్తామని, మీ అకౌంట్ మాకు ఇవ్వండి అని దయచేసి చెప్తే ఎవరో కానీ అలాంటి ట్రాప్ లేక పడకండి. ఎందుకంటే నాకు రీసెంట్గా మా కస్టమర్ ఒక ఆయనతో అలా ఫోన్ చేసి ఒక 50,000 డబ్బులు వేయించుకున్నారండి. 50,000 ఒకే రోజులో జీరో చేసేసినారు. ఆప్షన్ ట్రేడింగ్ చేస్తారు, బెట్టింగ్ ట్రేడింగ్ చేస్తారండి వాళ్ళు. అలాంటి ట్రేడింగ్ చేస్తారు. మనం అలాంటి రిస్క్ ట్రేడింగ్ చేయకూడదు. వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయడమే బెస్ట్ అండి. అందుకు మీ అకౌంట్ ఎవరికి ఇవ్వకండి. వాళ్ళు ఏదైనా రికమెండేషన్ చెప్పినా నాకు చెప్పండి, నేను చెక్ చేస్తాను చెప్పి పేపర్ ట్రేడింగ్ చేయండి. అంటే మీరు రాసుకోవడం, వాళ్ళు చూసుకోవడం, పెరిగిందా లేదా, ఇలాగ ఒక 1 వీక్ చేయండి, మీకు కూడా తెలిసిపోతుంది. సో that ఇలాంటి ట్రాక్ లేక పడకండి దయచేసి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరైనా కాల్ చేసి మీరు ట్రేడింగ్ చేస్తున్నారా, మేము మీకు హెల్ప్ చేస్తాము, మీ డబ్బులు పెట్టండి, మేము ఆడిస్తాము, మాకు ఇంత లాభం ఏంటి మీ ప్రాఫిట్లో అంటే దయచేసి నమ్మకండి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో మనం ఎలా ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రాఫిట్స్ వస్తాయి, ఇది మోస్ట్ మోస్ట్ మనం తెలుసుకోవాల్సిన చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. యా ఫ్రెండ్స్, నేను చెప్పిన కంపెనీస్ ఒకే కస్టమర్ 10 లక్షల రూపాయలు ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారండి. అది తగ్గిన తర్వాత మరీ లాస్ ఉందని, లేకపోతే కొంచెం పెరిగిందని, ఎక్కువ పెరగలేదని చెప్పి అమ్మేయడం జరిగింది. సో మరి ఫ్రెండ్స్, ఇది కొంచెం జాగ్రత్త అండి. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నా, don't put all your eggs in a single basket. మీకు అర్థమైంటుంది, ఒకే బాస్కెట్లో మీ దగ్గర ఉన్న గుడ్లన్నీ ఒకే బాస్కెట్లో పెట్టకండి. పెడితే పగిలిపోతే అన్నీ పగిలిపోతాయి. ఇక్కడ మన ఇన్వెస్ట్మెంట్ చాలా సేఫ్గా చూసుకోవాలి. Protect your investment. మన వారెన్ బఫెట్ గారు చెప్పిన మెయిన్ ఫార్ములా ఏమంటే స్టాక్ మార్కెట్ ఫైనాన్షియల్ ఫీల్డ్లో protect your capital, that is the rule number 1 అండి. ఇంకా రూల్ నెంబర్ 2 ఏం తెలుసా? Don't forget rule number 1. So my dear friends, ఇక్కడ మనము మన ఇన్వెస్ట్మెంట్ ప్రొటెక్ట్ చేసుకోవడం అది ముఖ్యం మనకి. అర్థమవుతుందా మీకు? మన ఇన్వెస్ట్మెంట్ ప్రొటెక్ట్ చేయడమే మనకు ముఖ్యం. మనకు లాభం రావచ్చు రాకపోవచ్చు, అది సెకండరీ మ్యాటర్. మన ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్గా ప్లాన్గా నేను చెప్పే ఈ ఫార్ములా కన్నా మీరు యూజ్ చేశారంటే ఎక్సలెంట్గా మనకైతే రిటర్న్స్ తీసుకొచ్చండి. ఆ రూల్ ఏందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ రూలే 10:3.
ఆ రూలు 10:3 ఇక్కడ కనిపిస్తుంది కదా, 10:3. ఈ రూల్ని మనం మైండ్లో మనం పెట్టుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఇది ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఏమైపోతుందంటే ప్రతి ఒక్కరికి ఒక ప్లానింగ్ ఉంటుందండి ఫైనాన్షియల్ ప్లానింగ్లో. ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్లో నేను ఒక 3 రూల్స్ చెప్తాను. ఈ రూల్స్ ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదో మీరే చెప్పండి. రూల్ నెంబర్ 1, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్లో మైనస్ వాళ్ళ ఎక్స్పెన్సెస్ పోయిన తర్వాత వాళ్ళు సేవింగ్స్ are investment చేస్తారు లేదా సేవింగ్స్ చేస్తారు. ఇది కరెక్టా? నెక్స్ట్ ఇన్కమ్ వస్తుంది, ఆ income minus savings is equal to expenses, ఇది కరెక్టా? Next income minus investment is equal to expenses, ఇది కరెక్టా? సో మనకు వచ్చే ఇన్కమ్లో మనం ఎక్స్పెన్సెస్ చేసుకున్న తర్వాత మనం సేవింగ్స్ చేస్తే అది కరెక్ట్ కాదండి. అండ్ ప్రాపర్ మెయిన్ మెయిన్ బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు అతి తొందరగా తక్కువ కాలంలో షార్ట్ పీరియడ్లో రిచ్ అయిన వాళ్ళ ఫార్ములాస్ ఎలా ఉంటుందంటే, వాళ్ళకు వచ్చే ఇన్కమ్లో ఓవరాల్గా వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన తర్వాత వచ్చే అమౌంట్తో వాళ్ళు ఎక్స్పెన్సెస్తో వాళ్ళు బతుకుతారండి. ఈ ఫార్ములా కింద మనం పెట్టుకున్నామంటే జస్ట్ 3 to 5 years బాగా స్ట్రిక్ట్గా ఈ రూల్ పాటించాలండి. అంటే మనకు ఒక 1 lakh వచ్చిందనుకోండి ఇన్కమ్, ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh income వస్తే ఓకేనా, దాంట్లో ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసేయాలి. ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మిగిలిన అమౌంట్తో మనం ఖర్చులతో మనం బతకాలి. ఈ రూల్ కింద మనం పాటిస్తే అట్లీస్ట్ ఒక 3 to 5 years కింద మనం స్ట్రిక్ట్గా దీన్ని మైండ్ కంట్రోల్ చేసుకుని దీన్ని పాటిస్తే ఖచ్చితంగా 3 to 5 yearsలో మనం మన ఇన్వెస్ట్మెంట్, ఈ ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ వస్తాయి. అండ్ రిచ్ కావడానికి 99.99% అవకాశాలు అయితే ఇందులో ఉంటాయండి. ఒక చిన్న రియల్ ఎగ్జాంపుల్గా మాట్లాడుకుందాం. ఒక సాధారణ మిడిల్ క్లాస్ పీపుల్ తీసుకుందామండి. ఒక 30,000 శాలరీ వచ్చే అతను ఎలా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకుంటాడు? ఈ 10:3 అనే రేషియో నేను చెప్పాను కదా, ఈ రూల్ ఎలా తను బేస్ చేసుకుని తను మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాడు, ఎలా మంచి ప్రాఫిట్స్ వస్తాయో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతనికి 30,000 శాలరీ అనుకుందామండి. ఈ 30,000లో ఒక 5,000 రెంట్కి వెళ్తుంది, ఒక 5,000 హోమ్ నీడ్స్కి వెళ్తుంది, ఇంకొక 5,000 ఎమర్జెన్సీ మెడికల్స్ కానీ లేకపోతే ట్రావెల్స్ కానీ ఏదో సమ్ ఎక్స్పెన్సెస్ అనుకుందాం. ఒక 5,000 టోటల్గా 15,000 రూపాయలు అనుకుందామండి. అంటే తన ఎక్స్పెన్సెస్ అనేది 15,000, రిమైనింగ్ 50,000 అతను ఇన్వెస్ట్ చేయాలనుకుంటాడండి. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ ఒక 30,000 ఎంప్లాయీ మిడిల్ క్లాస్ స్టార్టింగ్లో కొంచెం ఖర్చులు ఉంటాయి కాబట్టి మనం 50-50 అనుకుందాం. 50% ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటాడు. 15,000 రూపాయలు వాళ్ళ ఎక్స్పెన్సెస్కి వెళ్తాయి, రిమైనింగ్ 15,000 రూపాయలు సేవింగ్స్ are investment అనుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 15,000 ఇంటూ 12 months అంటే ఎంత అవుతుందండి? అంటే ఒక సంవత్సరానికి మ్యాక్సిమం 1,80,000 వరకు ఈయన ఇన్వెస్ట్ చేసుకోగలడు. ఎస్ సార్ నో కదా? అంటే ఈయన ఓవరాల్గా నెలకు 15,000 రూపాయలు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా, మార్కెట్లో కాదు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా 1,80,000, అదే 10 ఏళ్ళకి 18 లక్షల వరకు ఇన్వెస్ట్ చేసుకోగలడు. ఇది ఫైనాన్షియల్ ప్లానింగ్ అండి. ఫస్ట్ మనం ఇలా ప్లానింగ్ వేసుకోవాలి. అంటే సంవత్సరానికి 1,80,000 కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన రేషియో ఉంది కదా 10:3. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఉన్న ఫస్ట్ 10 ఉంది కదా, ఈ 10ని అంటే ఓవరాల్గా 1,80,000ని డివైడెడ్ బై 10 అంటే ఈ 1,80,000ని 10 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయాలి. అర్థమైందా మీకు?
ఈ 1,80,000ని 10 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయాలి. అంటే ఒక్కొక్క కంపెనీలో కేవలం 18,000 రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. మిగిలిన 18,000 ఇంకో కంపెనీలో, మిగిలిన 18,000 ఇంకో కంపెనీలో, ఇట్లా ఓవరాల్గా సంవత్సరానికి 10 కంపెనీస్ వరకు ఇన్వెస్ట్ చేసుకోగలడు. అలాగే ఓవరాల్గా 1,80,000 వరకు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది మీకు అర్థమైందా? రైట్. నెక్స్ట్ 10:3లో ఇప్పుడు 10 అయిపోయిందండి. నెక్స్ట్ 3. ఆ 3 అంటే ఏమి? ఈ 3 అనేది చాలా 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 మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది చాలామందికి తెలియక మార్కెట్లో ఎలా పడితే అలా ఇన్వెస్ట్ చేయడం, డబ్బులు పోగొట్టుకోవడం. ఇది అందరూ ప్రతి ఒక్కరు మార్కెట్లో కొత్తగా వచ్చే వాళ్ళు కానీ ఆల్రెడీ ఉన్న వాళ్ళు కానీ ఇది కానీ తెలుసుకున్నామంటే మనం మ్యాక్సిమం లాస్ని మనం కంట్రోల్ చేసి తొందరగా మనం మార్కెట్లో సంపాదించుకోవచ్చు. మన ఇన్వెస్ట్మెంట్ మంచి ప్రాఫిట్ తీసుకురావచ్చు. మ్యాక్సిమం లాస్ అయితే మనం కంట్రోల్ చేయొచ్చండి. ఈ 3 ఏందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ 3లో ABC అని 3 ఉంటాయండి. Number 1 A, number 2 B, number 3 C. ఈ 3లో ఈ 3 ఉంటాయి. ఈ 3 ఎలా అంటే ABC, ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని లెవెల్స్ అంటారు. అంటే dip levels, dip A, dip B, dip C. ఇది డిప్ ABC ఎందుకు చెప్తున్నానంటే మ్యాక్సిమం మీరు చూసింటామండి, మనమంతా అబ్జర్వ్ చేస్తాం. కరోనా టైంలో మనుషులు అంతా చనిపోతారు, ఇంక మార్కెటే లేదు, అసలు మనుషులే లేరు అనుకునే టైంలో మార్కెట్ మోర్ దెన్ 50% వరకు బాగా డౌన్ అయిందండి. 50% అంటే 10 రూపాయల షేరు 5 రూపాయలకు వచ్చిందనమాట. మళ్ళీ అలాంటి భయంకరమైన సిచ్యువేషన్స్ రావచ్చు, రాకపోవడానికి 70% అయితే ఛాన్స్ ఉంది కదా. అంత భయంకరమైన సిచ్యువేషన్ ఏమన్నా వస్తే మార్కెట్ చిన్న చిన్న కరెక్షన్స్, ఎలక్షన్స్, వారో ఇలాంటి న్యూస్ బేస్ వల్ల మార్కెట్ అయితే కొంచెం డౌన్ అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మనం లాస్ట్ 18 ఇయర్స్ నుంచి నేను అబ్జర్వ్ చేయడంగా చిన్న చిన్న కరెక్షన్స్లో మార్కెట్ మ్యాక్సిమం ఒక 30% వరకు డౌన్ అవుతుందండి. మ్యాక్సిమం అంటే ఇంకొక 40% అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10 రూపాయల షేరు ఒక 6 రూపాయల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ABC ఉంది కదా, level A, level B, level C. ఓవరాల్గా మనము 1,80,000 అనుకున్నాం. ఆ 1,80,000 డివైడెడ్ బై 10 అనుకున్నాం. అంటే ఒక్కొక్క కంపెనీలో 18,000 అనుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ 18,000ని డివైడెడ్ బై 3 కొట్టండి, అంటే 6,000 రూపాయలు వస్తుందండి. 6,000 ఏ, 6,000 బి, 6,000 సి. మీకు అర్థమైందా? ఇప్పుడు ABC ఒక్కొక్కసారి 6,000 6,000, dip A, dip B, dip C. ఇది మీకు అర్థమైంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు డిప్ ఏ మార్కెట్ ఒక 10 రూపాయలు ఉందండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ 6,000 10 రూపాయలతో మనం ఒక షేర్ 10 రూపాయలతో మనం ఇన్వెస్ట్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ మార్కెట్ డౌన్ అయింది అంటే ఒక 10% డౌన్ అయింది. ఇక్కడ 9 రూపాయలు ఉందండి, రూపాయి డౌన్ అయింది. ఇక్కడ ఇంకొక 6,000 మరీ ఇన్వెస్ట్ చేస్తాం. నెక్స్ట్ ఇంకొక రూపాయి డౌన్ అయింది అంటే 8 రూపాయలకి వచ్చింది. ఇక్కడ కూడా మళ్ళీ మనం ఇంకొక 6,000 ఇన్వెస్ట్ చేస్తాం. అంటే ఓవరాల్గా మార్కెట్ 30% డౌన్ అయింది అనమాట ఈ షేర్. ఇప్పుడు మనం 6,000 ఒకసారి, 6,000 ఇంకో చోట, 6,000 ఇంకో చోట, ఈ విధంగా మనం 18,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసేసాం ఈ కంపెనీలో. ఇంకా అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం మార్కెట్ ఎక్కువ ఫాల్ అయితే ఎక్కువ ఉండదండి ఏ గ్రూప్ షేర్స్లలో. మ్యాక్సిమం అంటే 40%, ఇంకొక 10% తగ్గినా వీలైతే మీ దగ్గర ఇంకొక 6,000 ఉంటే పెట్టుకోండి, లేదంటే నెక్స్ట్ పెరగడానికి రెడీగా ఉంటుంది, వెయిట్ చేయండి. ఇక్కడ ఏమైపోతుందంటే మీకు 10 రూపాయలు, 9 రూపాయలు, 8 రూపాయలు ఉంది కదా, ఈ మూడు యావరేజ్ ఎంత వస్తుంది తెలుసా? 9 రూపాయలు వస్తుందండి. అంటే మీకు కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇవి dip level, dip A, BC తెలియని వాళ్ళు ఒకటేసారి అమౌంట్ మొత్తం ఇన్వెస్ట్ చేసేస్తారు. ఓకేనా? ఇన్వెస్ట్ చేస్తారు 10 రూపాయల్లో, అది మార్కెట్ 8 రూపాయలకి వచ్చింది లేదా 7 రూపాయలకి వచ్చింది. మరీ 10 రూపాయలకు వచ్చే వరకు వాళ్ళు ఖాళీగా సైలెంట్గా కూర్చోవాల్సిందే. అదే నేను చెప్పిన ఈ 3 ఉంది కదా, ఈ ABC ఈ లెవెల్లో కానీ మీరు బై చేశారనుకోండి, మీకు యావరేజ్ ప్రైస్ 9 రూపాయలు పడుతుందండి. అంటే మీరు 10 రూపాయలు వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 9 రూపాయలు వచ్చిందనుకోండి, మనకి నో లాస్ నో గెయిన్. అదే మనకి 10 రూపాయలు వచ్చిందనుకోండి, 1 రూపీ ప్రాఫిట్ అవుతుంది. మనం పెట్టిన 18,000 రూపాయలకి ఎన్ని షేర్లు వస్తాయో అంత అమౌంట్ మనకి మన ప్రాఫిట్ అయితే మనకి వచ్చేస్తుందండి. అంటే 10 రూపాయలు వస్తే మనకి ప్రాఫిట్, 9 రూపాయలు వస్తే మనకి నో లాస్ నో గెయిన్. ఇలా మనం యావరేజ్ చేసుకోవడం ఈ 10:3 రేషియోలో నెంబర్ 1 అండి. మనం 10 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయాలి. ఒక్కొక్క కంపెనీలో కూడా 3 లెవెల్స్ ప్రతిసారి డిప్ అంటే పన్న ప్రతిసారి ABC అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి 6,000 6,000 6,000 ఇలా ఇన్వెస్ట్ చేసుకోవాలి. దీన్ని 10:3 రేషియో అంటారు. మళ్ళీ సింపుల్గా మీకు క్లారిటీగా చెప్పేస్తానండి. మనం మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాం అనుకుంటామో ఆ టోటల్ అమౌంట్ని డివైడెడ్ బై 10 కొట్టండి. అంటే ఒక్కొక్క కంపెనీలో ఎంత పెట్టాలో మనకు తెలిసిపోతుంది. దాన్ని మరి డివైడెడ్ బై 3 కొట్టండి. అప్పుడు ఆ కంపెనీలో మనం ఎంత ఇన్వెస్ట్ చేయాలి ఈరోజు, ఓకేనా? డిప్ ఏలో ఇప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేయాలో మనకు తెలిసిపోతుంది. ఇంకొక 10% డౌన్ అయితే అక్కడ ఒక డిప్ బిలో మళ్ళీ మనం బై చేయాలి. ఇంకొక 10% తగ్గితే అక్కడ డిప్ సి అక్కడ బై చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మనం తక్కువ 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 తగ్గినప్పుడంతా మనం బై చేసుకుంటూ పోవాలి. దాన్నే యావరేజ్ బయింగ్ అంటారండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా ఒకేసారి ఇన్వెస్ట్ చేయడం, అది తగ్గితే ఊరికే ఖాళీగా వెయిట్ చేసుకుంటూ ఉండడం మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లో ఇది రాంగ్ మెథడ్. ఈ పాటికి అర్థమైందండి. 10:2 రేషియో ప్రకారం మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మనకి మన ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. సో మేడం దయచేసి మీరు అందరూ మార్కెట్లో ఈ విధంగా మాత్రమే మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోండి. 10,000 ఇన్వెస్ట్ చేస్తే 10,000కి 10,000, లక్షకి లక్ష, కోటికి కోటి కేవలం 5 నెలల్లో వచ్చిందండి. ఎలా వచ్చిందంటే, నేను మురుడేశ్వర్కి ఒక క్యాంప్ వెళ్ళానండి. క్యాంపులో వీడియో కూడా తీశాను, కావాలంటే నా పాత వీడియోస్ చూడండి. మురుడేశ్వర్ ట్రిప్ అని చెప్పి ఒక వీడియో తీశానండి. ఆ వీడియోలో నేను ఒక 5 కంపెనీస్ చెప్పానండి. ఈ 5 కంపెనీస్ ఎలా పెరిగాయంటే, మీరు లక్ష పెడితే లక్ష, కోటి పెడితే కోటి లాభం అండి కేవలం 5 నెలల్లో. ఇలా రిటర్న్స్ మనకి ఎక్కడ వస్తాయండి? ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే కేవలం 5 నెలల్లో మన ఇన్వెస్ట్మెంట్ డబుల్ అవుతుంది. మీరు ఏదైనా ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సార్ 5 మంత్స్లో మన ఇన్వెస్ట్మెంట్ డబుల్ అయింది, నేను ఇది బిజినెస్ చేసిన లేకపోతే ఈ ఇన్వెస్ట్మెంట్ చేసినా నాకు డబుల్ వచ్చింది. నేనైతే ఖచ్చితంగా గర్వంగా చెప్పగలనండి, నేను చెప్పిన కంపెనీస్ ఈ 5 కంపెనీస్ ఉండండి, 5 కంపెనీస్లో 3 కంపెనీస్ అండి లక్షకి లక్ష, కోటి కోటి లాభాలు ఇచ్చాయండి. అవి ఏవి అంటే చూడండి, BSE Bombay stock exchange, ఈ కంపెనీ 2,726 రూపాయలు చెప్పారండి. నెక్స్ట్ MCX ఈ ఎంసీఎక్స్ కూడా 3,928 రూపాయల్లో నేను రికమెండ్ చేశానండి. నెక్స్ట్ సిడిఎస్ఎల్ అంటే 2,121 రూపాయలు నేను రికమెండ్ చేశాను. కాకపోతే ఇది 1:1 షేర్, అంటే దీని ఒరిజినల్ ప్రైస్ 1,060 రూపాయలు పడుతుందండి. అంటే 1,060 రూపాయల్లో నేను ఈ షేర్ కొనుక్కోమని చెప్పాను. 40% రీచ్ అవుతాయని చెప్పానండి. అతి తొందరగా 40% రిటర్న్స్ వస్తాయని చెప్పాను. And State Bank of India, ఇది మనందరికీ తెలుసు కదా మీ అందరికీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ షేర్ కూడా 840 రూపాయల్లో బై చేసుకోమని చెప్పాను. అండ్ ఒలెక్ట్రా గ్రీన్ అంటే ఎలక్ట్రిక్ బస్సులు తయారు చేసే కంపెనీ, ఇది 1,760 రూపాయలు బై చేసుకోమని చెప్పాను. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక కస్టమరు 1 లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూపాయలు నేను చెప్పిన ప్రతి కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ప్రాఫిట్స్ వస్తాయనేది మనం ఈ చిన్న క్యాల్కులేషన్లో చూద్దాం. ఇప్పుడు బిఎస్సిలో 2,726 రూపాయల్లో ఒక లక్షకి ఎన్ని షేర్లు వస్తాయో తెలుసా? 36 షేర్లు వస్తాయండి. అంటే దాని వాల్యూ 98,136 రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఆ షేర్ ప్రైస్ ఎంత ఉందో తెలుసా? డబల్ అండి. మీరు చూసుకోండి, 5,530 రూపాయలు ఉందండి ఆ షేర్ ప్రైస్. అంటే 36 షేర్లు వస్తాయండి. దాని విలువ 1,99,020 రూపాయలు అవుతుందండి. అంటే నేను చెప్పిన కంపెనీ డబల్ అయింది 5 నెలల్లో. ఇది సూపర్ కదండి. ఎక్కడ కానీ ఇలాంటి రిటర్న్స్ అయితే రావు, నేనైతే గర్వంగా చెప్తున్నా. నెక్స్ట్ ఎంసీఎక్స్ అండి. ఎంసీఎక్స్ లక్ష రూపాయలకి 3,928 రూపాయల్లో 25 షేర్లు వస్తాయండి. అంటే 98,200 రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు రేటు 6,731 రూపాయలు ఉందండి. అంటే ఇప్పుడున్న రేటు ప్రకారం 25 షేర్లకు ఎంత తెలుసా? 1,68,275 రూపాయలు అవుతుందండి. చూసారా ఎంత మంచి రిటర్న్స్ వచ్చాయో. నెక్స్ట్ సిడిఎస్ఎల్ నేను చెప్పినప్పుడు దాని ప్రైస్ 1,060 రూపాయలు ఏంటంటే స్ప్లిట్ అయింది. అది ఒక షేర్కి ఇంకో షేర్ ఫ్రీ ఇచ్చారు కాబట్టి దాని షేర్ డివైడెడ్ బై 2 అవుతుంది. సో దాని ప్రకారం 1,060 రూపాయలు అవుతుందండి. అంటే 94 షేర్లు వచ్చింటాయండి. ఈ 94 షేర్ల విలువ నేను చెప్పినప్పుడు 99,640 రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు దాని విలువ 1,924 రూపాయలు అండి ఒక షేర్ ప్రైస్. నేను చెప్పినప్పుడు 1,060, ఇప్పుడు 1,924, అంటే 94 షేర్లకు ఎంత అవుతుంది తెలుసా? 1,80,856 రూపాయలు అవుతుందండి. Next State Bank of India 843 రూపాయలు చెప్పాను. 118 షేర్లు వస్తాయి 1 లక్ష రూపాయలకి. సో 99,474 రూపాయలు అవుతుంది. కాకపోతే అది ఏం పెరగలేదండి, జస్ట్ 2.3% మాత్రమే పెరిగింది. నెక్స్ట్ ఇది రికమెండేషన్ అయితే ఉందండి. అది 1,000 రూపాయల టార్గెట్ వరకు ఉండి మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు, మా కంపెనీ వాళ్ళు ఇది రికమెండ్ ఇస్తున్నారు, స్ట్రాంగ్ రికమెండేషన్ ఇస్తున్నారు. లాక్డౌన్ పెట్టుకుంటే 1,000 రూపాయల టార్గెట్ ఉంది, ఏం భయం లేదండి. హ్యాపీగా నేను చెప్పిన రూల్స్ ప్రకారం ఇది కొని పెట్టుకోండి. ఇక్కడ మీరు కొని పెట్టుకున్నారనుకోండి, 1,000 రూపాయల టార్గెట్ ఉంది, 99,474 రూపాయలు అవుతుందండి. 118 షేర్లు వస్తాయి. ఓకేనా? ఇప్పుడున్న రేట్ ప్రకారం 867 రూపాయలు ఉందండి. అంటే 1,02,306 రూపాయలు అవుతుందండి. నెక్స్ట్ ఒలెక్ట్రా గ్రీన్ అని ఎలక్ట్రిక్ బస్సుల గురించి చెప్పాను, 1760 రూపాయలే చెప్పాను. 56 షేర్లు వస్తే దాని విలువ 98,560 రూపాయలు అవుతుందండి. ఇప్పుడున్న రేటు 1640 రూపాయలు తగ్గిందండి. ఏం భయపడాల్సింది, నేను ఆల్రెడీ rule number 1, rule number 2, rule number 3 ABC చెప్పాను కదా, dip level, dip A, dip B, dip C అని. ఈ ప్రకారం మీరు బై చేశారనుకోండి, ఇప్పుడు మనం ఇంకా కొన్ని షేర్లు బై చేసుకోవడానికి మన దగ్గర డబ్బు ఉంటుంది. ఆ రిమైనింగ్ అమౌంట్ ఇక్కడ మళ్ళీ మనం బై చేసుకోవాలి. కానీ చాలామంది 1760లో మొత్తం కొనేస్తారు. అట్లా అలాంటి వాళ్ళు కూడా అది ఆ సిద్ధాంతం అనేది రాంగ్ అండి. సో ఇప్పుడు నేను చెప్తున్నా అండి, 1640 రూపాయలు ఉంది కదా, ఇక్కడ కూడా డిప్ బి అనుకొని ఇంకొక లెవెల్లో మనం బై చేసుకో, 10% తగ్గింది కదా, ఇక్కడ హ్యాపీగా మళ్ళీ మనం ఇంకోసారి బై చేసుకోవాలి. అక్కడ ఏమైపోతుందంటే యావరేజ్ అయిపోతుంది, ప్రైస్ తగ్గిపోతుంది. ఓకేనా? ఓవరాల్గా ఇవన్నీ కొంటే ఎంత పెట్టుబడి అవుతుందో తెలుసా? 4,94,000 రూపాయలు అవుతుందండి. ఇప్పుడున్న ప్రైస్ ఎంత తెలుసా? 7,42,352 రూపాయలు అవుతుంది. అంటే ఓవరాల్గా 2,50,000 రూపాయలు ప్రాఫిట్ అండి. కేవలం 5 నెలల్లో 5 లక్షలు పెట్టుబడి పెడితే 2,48,000, 2,50,000 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. కానీ 3 కంపెనీస్లో అయితే రిటర్న్స్ డబల్. ఇలాంటి కంపెనీసే ఇంకొక 4 కంపెనీస్ మీకోసం నేను రీసెర్చ్ చేసి మా మోతీలాల్ ఓస్వాల్ కానీ, రెలిగేర్ కానీ, ఇంకా కొన్ని టాప్ రీసెర్చ్ చేసిన కంపెనీస్ నుంచి మేము రీసెర్చ్ చేసి వాటిని మీకు అందజేయడానికి రెడీగా ఉన్నామండి. ఇంత రిస్క్ అంతా నాకెందుకు, ఈ రిస్క్ అంతా, ఈ సెలక్షన్స్ ABC ఇవంతా నాకు వద్దు, నాకు ఈ టెన్షన్ నాకొద్దు అంటారా? మీకోసం ఒక క్యాటరింగ్ అంటే వండుకునే పని మీకు పెట్టను, ఇవంతా మేమే క్యాటరింగ్ చేసి మీకు పంపిస్తాం. అంటే పోర్ట్ఫోలియోలు ఎలా అని, ఇదంతా పోర్ట్ఫోలియోలు ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఇదంతా మీకు తెలియకుంటే రెడీమేడ్ అండి, రెడీమేడ్ సర్వీస్ కూడా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా. ఇది లాస్ట్ వీడియోలో పెట్టాను. దీని కాస్ట్ కేవలం 2,900 అండి సంవత్సరానికి, అంటే రోజుకి 10 రూపాయలు కూడా పడదు. మీరు 2,900 రూపాయలు ఇక్కడ కనిపిస్తున్న నా ఫోన్పే నెంబర్ ఉంది, ఈ ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేసి ఆ రిసిప్ట్ నాకు వాట్సాప్ చేయండి ఈ నెంబర్కి. సో that 1 year వరకు మీకు సర్వీస్ అయితే నేనే ప్రొవైడ్ చేస్తా. మీ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎలా నేను డిజైన్ చేస్తాను, అండ్ మీకు పోర్ట్ఫోలియో ఎలా నేను డిజైన్ చేస్తాను, and dip level, dip A, dip B, dip C, ఈ లెవెల్స్ అన్నీ నేనే డిజైన్ చేస్తాను. మీకు దగ్గరుండి మీకు ఒక డీమ్యాట్ అకౌంట్ కూడా నేను ప్రొవైడ్ చేయించి ఆ డీమ్యాట్ అకౌంట్లో ఈ షేర్స్ ఎలా కొనాలి, ఎలా అమ్మాలి. లేదు మీకు డీమ్యాట్ ఎక్కడో ఉందనుకోండి, ఓకే నో ప్రాబ్లం, మీకు వాట్సాప్లో నేను మీకు ఈ ప్లానింగ్ అంతా నేను ఇస్తానండి. దాని ఫీజు కేవలం 2,900. ఈ అమౌంట్ మీరు నాకు పే చేసేసారంటే సో that మీకు 1 year వరకు నేను సర్వీస్ అయితే ఇస్తానండి. ఎంట్రీ లెవెల్ ఒక కంపెనీ ఎక్కడ ఎంటర్ కావాలి, నెక్స్ట్ ఎగ్జిట్ లెవెల్ ఎక్కడ ఎగ్జిట్ కావాలి, next dip A, dip B, dip C తగ్గినప్పుడు ఎక్కడెక్కడ మనం కొనుక్కోవాలి, ఈ గైడెన్స్ అంతా మీకు ప్రాపర్గా నా నుంచి మీకు గైడెన్స్ ఉంటుందండి. ఈ టెన్షన్ అంతా నాకు వద్దు సతీష్ గారు, నేను ఏదో ఇంత అమౌంట్ పే చేస్తాను, ప్రీమియం రేట్ గ్రూప్లో నేను కూడా జాయిన్ అవుతారంటారా, వెంటనే ఈ గ్రూప్లో జాయిన్ కాండి. అండ్ ఈ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ కంపెనీస్ ఏవైతే ఉంటే ఫస్ట్ మేము వాళ్ళకి వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తామండి. తర్వాత నేను మళ్ళీ టైం తీసుకొని ఇదంతా వీడియో తీసి ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది. ఆ టైంలో కొన్ని షేర్స్ పెరిగింటాయండి. సో దాంట్లో అయితే డౌట్ లేదు. లేదు మాకు ఇంకా ఫాస్ట్గా రావాలంటే ఈ అమౌంట్ పే చేసేసండి, గ్రూప్లో యాడ్ అయిపోతాయి. అండ్ టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు జాయిన్ కావచ్చండి, ఫ్రీ అది. అండ్ ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఏవైతే నేను చెప్పానో ఈ కంపెనీస్ 5 నెలల్లో కొన్ని డబల్ అయిన లక్షకి లక్ష, కోటి కోటి పెరిగాయి. అలాంటి కంపెనీస్ ఇంకొక 4 స్ట్రాంగ్ కంపెనీస్ మీకోసం ఈ వీడియోలో నేను రెడీకి పెట్టారండి. చూద్దామా మరి? ఇప్పుడు మీకు నేను చెప్పబోయే ఈ 4 కంపెనీస్ అండి మంచిగా మనకి మన ఇన్వెస్ట్మెంట్కి అయితే రిటర్న్స్ అయితే వస్తాయండి. అందులో నెంబర్ 1 కంపెనీ నవా లిమిటెడ్ అండి. ఇది ఎలక్ట్రిక్ యూటిలిటీకి సంబంధించిన కంపెనీ. ఒక షేర్ ప్రైస్ 1000 రూపాయలు ఉందండి. అంటే ఓవరాల్గా ఈ కంపెనీ మనం చూసుకున్నామంటే లాస్ట్ 3 ఇయర్స్గా 7 టైమ్స్ అయితే రిటర్న్స్ అయితే ఇచ్చిందండి. అంటే మనం 1,00,000 రూపాయలు పెట్టింటే 7 లక్షల వరకు లాభం రావడం అనమాట. అంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి 7 టైమ్స్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకున్నా కూడా 1.3 టైమ్స్ రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ప్రొవైడ్ చేసింది. ఎందుకంటే ఈ కంపెనీ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మనం చూసుకున్నామంటే దీని గ్రాఫ్ అనేది మీకు ఇక్కడ ఈజీ కనిపిస్తుంది. ఫండమెంటల్గా high financial strength and value పరంగా కూడా తక్కువ రేటు అండ్ టెక్నికల్ పరంగా కూడా ఇప్పుడు బై చేసుకోవడానికి అనుకూలంగా ఉన్న మంచి కంపెనీ అండి ఇది. ఇది మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్నామంటే దీని టార్గెట్ వచ్చేసి 1460 వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉందండి. 1460 రూపాయలు. ఎందుకంటే ఇది రిటర్న్ ఆన్ ఈక్విటీ కానీ, రిటర్న్ ఆన్ అసెట్ కానీ, book value per share and earning per share ఓవరాల్గా చూసుకున్నామంటే 2002 to 2004కి మంచి గ్రాఫ్ అయితే ఇంప్రూవ్మెంట్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. అండ్ ఇదే కాదు, అండ్ నెక్స్ట్ ఆ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్, ఆ ఫైనాన్షియల్ స్టేటస్ ఏం చూసుకున్నామంటే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి 2022 కానీ, 2023 కానీ, 24 కానీ మనం ఆ కంపెనీకి వచ్చిన లాభాలు చూసుకున్నా కూడా మంచి లాభాలు పర్ఫార్మెన్స్ అయితే ఉందండి. ఇక చూడండి, 2022లో 517 కోట్లు, 2023లో 927 కోట్లు, 2024లో 943, అంటే ఓవరాల్గా 1141 కోట్లు ఓవరాల్గా ప్రాఫిట్స్ అనేది మంచి ప్రాఫిట్స్ ఎర్న్ చేసింది. సో ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి రిటర్న్స్ చాలా బాగా వస్తాయండి. ఇంకోటి ఒక ప్లస్ పాయింట్ మీరు దీంట్లో అబ్జర్వ్ చేయండి, ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ పెంచుకుంటున్నారు. అంటే 2023లో చూడండి 8.9% ఉంటే 2024కి 11%, అంటే ఎఫ్ఐస్ కూడా వాళ్ళు ఈ కంపెనీలు ఇన్వెస్ట్ చేయడం బాగా జరుగుతుందన్నమాట. సో ఇలాంటి కంపెనీస్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిగా మనకి రిటర్న్స్ అయితే వస్తాయండి. నేను అప్పుడు లాస్ట్ టైం మీకు చెప్పాను కదా, బిఎస్సి కానీ, ఎంసీఎక్స్ కానీ, సిడిఎస్ఎల్ కానీ ఇవి కూడా ఇలాంటి కంపెనీసే ఫ్యూచర్లో బాగా పెరుగుతాయి, మంచిగా దీని పర్ఫార్మెన్స్ ఉంటుంది అని మనం అప్పుడు ఇలాగే మనం అంచనా వేసి మనం చెప్పాం. సో మన ఇన్వెస్ట్మెంట్కి డబల్ అయిన ఛాన్సెస్ అయితే ఉన్నాయి. And next second company Om Infra Limited అండి. ఇది కూడా అంటే ఫైనాన్షియల్ స్ట్రెంత్గా బాగా ఉన్నటువంటి కంపెనీ, 167 రూపాయలు ఉందండి. దీని టార్గెట్ వచ్చేసి 230 రూపాయలండి. ఓకేనా, 230 రూపాయల వరకు ఇదైతే పెరిగే ఛాన్స్ ఉంది. అండ్ ఇది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనం చూసుకున్నామంటే, అంటే లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ 1 lakh invest చేసింటే ఇప్పుడు 4 lakhs అయిందండి. అంటే 3 ఇయర్స్కి 4 టైమ్స్ రిటర్న్స్ ఇచ్చింది. నెక్స్ట్ రాబోయే 3 to 5 ఇయర్స్లో నేను ఎంత రిటర్న్స్ వస్తుందో అది మీకే వదిలేస్తున్నా. మంచిగా మనకైతే ఈజీగా 30 to 40% returns అయితే మనం ఈజీగా తీసుకోవచ్చు.
అండ్ రిటర్న్ ఆన్ ఈక్విటీ చూసుకున్నామంటే లాస్ట్ ఇయర్కి మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంది చూడండి. అండ్ రిటర్న్ ఆన్ అసెట్ కానీ, బుక్ వాల్యూ ఫర్ షేర్ కానీ, ఎర్నింగ్ పర్ షేర్ కానీ ఓవరాల్గా ఆ కంపెనీ పర్ఫార్మెన్స్ చాలా బాగుందండి. And next company Godavari power and Ispat limited. ఈ కంపెనీ షేర్ ప్రైస్ 231 రూపాయలు ఉందండి. ఫండమెంటల్గా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్న కంపెనీ. అండ్ వాల్యుయేషన్ పరంగా కూడా అఫోర్డబుల్ వాల్యుయేషన్ ఉన్నటువంటి కంపెనీ. అండ్ టెక్నికల్గా ఫుల్ టెక్నికల్గా బులిష్ ట్రెండ్లో ఉన్నటువంటి కంపెనీ అండి ఇది. ఇప్పుడు 231 రూపాయలు ఉంది. దీని టార్గెట్ 320 రూపాయల వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ కంపెనీలో మనం 3 ఇయర్స్ బ్యాక్ మీరు ఒక 1 lakh పెట్టి వదిలేసింటే ఇప్పుడు 3 లక్షలు అయిందండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు కూడా మీరు కంపెనీ బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి ఇక్కడ కూడా మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఎంత మంచిగా రిటర్న్స్ వస్తాయి అనేది మనం ఒక అంచనా కోసం చెప్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ 3 ఇయర్స్లో 3.3 అంటే 330 అంటే 3 రెట్లు అండి. మీరు లక్ష పెడితే ఇక్కడ 3 లక్షలు అనమాట. అది లాస్ట్ 1 ఇయర్గా చూసుకున్నామంటే 70% రిటర్న్స్. సో ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలండి. మరి చెప్తున్నా, ఈ company name Godavari power and Ispat limited. Share price 231 రూపాయలు ఉంది. దీని టార్గెట్ 320 రూపాయల వరకు పెరుగుతుందండి. ఫండమెంటల్గా చాలా బాగున్న కంపెనీ, పెర్ఫార్మెన్స్ చేస్తుందండి. హ్యాపీగా మన సిద్ధాంతం ప్రకారం 10:3 రేషియో మీకు మరీ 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 నేను ఎందుకు గుర్తు చేస్తానంటే పొరపాటునే ఒకే బల్క్గా ఈడే మొత్తం మీ డబ్బులంతా పెట్టి తగ్గితే లాస్ అయిపోకుండా అలాంటి టెన్షన్స్ పడుకోకుండా నేను మంచిగా మీకు ప్లాన్ చేసి చెప్పాను. And next final Mankind pharma limited. ఇది ఫార్మా సెక్టర్ సంబంధించిన లిమిటెడ్ అండి. దీని ప్రైస్ 2679 రూపాయలు ఉంది. ఫండమెంటల్గా హై గ్రోత్ ఉందండి. రేట్ పరంగా చూసుకుంటే కొంచెం ప్రైస్ అయితే కొంచెం హై ఉంది. ఇది మనకి dip A, dip B, dip C ఈ లెవెల్లో కానీ మనం బై చేసుకుంటే ఇంకా మంచిగా మనం రేటు ప్రైస్ యావరేజ్ చేసుకొని ఇంకా మంచి ప్రాఫిట్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ టెక్నికల్గా ఇప్పుడైతే బుల్లిష్ ట్రెండ్లో ఉందండి. ఇది మనం కొని పెట్టుకోవచ్చండి. Return on equity and return on asset, book value per share చూసుకున్నామంటే ఏం చూసుకున్నా కూడా ఎర్నింగ్ పర్ షేర్ చూసుకున్నా కూడా ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ అయితే మనకి ఇక్కడ బాగా కనిపిస్తుంది కదా. సో దీని ప్రకారం మనం ప్లాన్ చేసి కొనుక్కోవాలి. అండ్ ఈ కంపెనీ పర్ఫార్మెన్స్, నెట్ ప్రాఫిట్ కానీ ఆ కంపెనీ సేల్స్ కానీ మనం చూసుకున్నామంటే ఒక్కసారి 2022లో 7,700 షేర్ ఆ సేల్స్ ఉన్నాయి, 8,000 సేల్స్, 10,000, 11,000 నెట్ సేల్స్ కూడా బాగా పెరుగుతున్నాయంటే, సేల్స్ పెరుగుతున్నాయంటే ఆ కంపెనీకి ప్రాఫిట్స్ కూడా బాగా వచ్చాయండి. చూడండి నెట్ ప్రాఫిట్స్ కూడా చూడండి, 1,400 అంటే 2022లో 1,400 కోట్లు, 2023లో 12,000 కోట్లు కొంచెం తగ్గింది. నెక్స్ట్ మరి 2004 1,900 కోట్లు, అంటే ఈ ఓవర్గా ఈ రెండు చూసుకున్నామంటే 2,000 కోట్లు ప్రాఫిట్ అనేది హైగా బాగా పెరిగిందండి. సో ఇలాంటి కంపెనీస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే దీని మూమెంట్ వచ్చింది, మూమెంట్ వల్లంగా పెరుగుతుంది. అండ్ ప్రమోటర్స్ అండ్ ఎఫ్ఐస్ మనం చూసుకున్నామంటే ఎఫ్ఐస్ కూడా వాళ్ళు కోటా వాళ్ళ షేర్స్ అనేది పెంచుకుంటున్నారు. లాస్ట్ ఎవ్రీ 1 ఇయర్ వాళ్ళ ప్రమోటర్స్ కోటా కూడా పెరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ బాగా అబ్జర్వ్ అవుతుంది కదా. సో ఓవరాల్గా ప్రమోటర్స్ 74% వాళ్ళ షేర్స్ అనేది వాళ్ళ దగ్గరే ఉన్నాయి. సో నెక్స్ట్ వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే, చాలామందికి నమ్మకం ఉంటుందండి వాళ్ళ కంపెనీ మీద, అది పెరుగుతుంది. అందుకు ప్రమోటర్స్ ఈ షేర్స్ అన్నీ ఎక్కువ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. కేవలం పబ్లిక్లో ఇది కేవలం 2.86 షేర్స్ మాత్రమే పబ్లిక్లో ఉన్నాయి, అంటే మనలాంటి వాళ్ళ దగ్గర. అండ్ ఎఫ్ఐస్ కూడా 12%, ఫారెన్ ఇన్వెస్టర్సే 12% పెట్టుకున్నారు. ఓన్లీ మన పబ్లిక్ మాత్రం కేవలం 2% షేర్స్ మాత్రమే మన దగ్గర ఉన్నాయి. చూస్తున్నారు కదా, Nava limited and Om infra, Godavari power and Mankind pharma, ఈ కంపెనీస్ మనం లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. అండ్ మా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఒక 5 మెంబర్స్కి అయితే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. Please please please, thank you so much.
Friends, చూశారు కదా, మీకోసం ఈ 4 కంపెనీస్ చెప్పానండి. ఈ 4 కంపెనీస్ ఫండమెంటల్గా మంచిగా స్ట్రాంగ్గా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు కంపెనీస్. హ్యాపీగా నేను చెప్పిన ప్రకారం 10:3 రూల్ ప్రకారం ఈ కంపెనీస్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, నేను ఏదైతే పెయిడ్ గ్రూప్ పెట్టానో ఆ పెయిడ్ గ్రూప్లో జాయిన్ అయిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలండి. నేను ఏదైతే మీకు ప్రామిస్ చేశానో ఈ 1 ఇయర్ మీకు ఇదే విధంగా నా సైడ్ నుంచి the best service మీ ఖచ్చితంగా మిమ్మల్ని కోటీశ్వరులు చేయడమే నా మెయిన్ టార్గెట్ అండి. ఖచ్చితంగా మీ ఇన్వెస్ట్మెంట్ పోకుండా, మన ఇన్వెస్ట్మెంట్ రిస్క్ లేకుండా సింపుల్గా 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 మనం బై చేసుకుంటూ డిప్ లెవెల్గా జాగ్రత్తగా కొన్ని సిద్ధాంతాలు ఇవన్నీ పెట్టుకొని మనం గిన మార్కెట్లో ఉన్నామంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనకి మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. అండ్ మీకు తెలియకపోతే చెప్పాను కదా, ఈ 2900 నా ఫోన్కి వాట్సాప్ చేసేసి నాకు రిసిప్ట్ పెట్టేయండి, సో that మీకు సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది. Thank you so much. Be wealthy. జై హింద్.